రండి మాస్టరు, రండి, కూర్చోండి. ఏంటి విశేషాలు?
ఏముంటాయండి? ఆ? ఏముంటాయి?
ఈ ఎండాకాలం అంతా ఒక రకంగా చెప్పాలంటే కరెంటు ఖర్చు పేలిపోయేలా ఉంది మాస్టర్.
ఏసీ వేసుకుంటారు కదా, అందుకేనేమో.
పగలంతా ఆఫీస్లోనే ఉంటాను కాబట్టి నాకు ఏసీ ఖర్చు ఉండదు. పైగా మా ఆఫీస్కి ఏసీ లేదు, ఒక ఫ్యాను ఇద్దరికి, అది కూడా మధ్యలో ఉంటుంది, తగిలి తగలనట్టుగా ఉంటుంది. దానివల్ల సంవత్సరాల తరబడి అలవాటైపోయింది. ఆ ఉక్కపోతలోనే పనిచేసేటువంటి ఆ స్వభావం నాకు వచ్చేసింది. <laughs> ఇక ఇంట్లోనంటారా, ఈవిడ చూస్తే ఈవిడ ఏసీ వేసుకోదు. ఎప్పుడైనా ఆవిడకి చిరాగ్గా అనిపించి ఆ ఏసీ చల్లటి గాలి అనుభవించాలి అని అంటే ఆ ఎదురింటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట సేపు ఏదో వంకతో కూర్చుని వస్తుంది, దాంతో సరిపోతుంది. ఇక సాయంత్రం అంటారా మాస్టరు, ఆ సాయంత్రం చుట్టూ తలుపులు కిటికీలు తీసేసి కూర్చుంటే పడుకుంటే ఉంటుంది, ఆ చల్లటి గాలి మన మీద పడుతూ ఉంటుంది. ఇక దాంతో కరెంటు ఖర్చు ఏముంటుంది, ఏసీ ఖర్చు ఉండదు కదా.
అయ్యే అంటే అయ్యే కరెంటు ఖర్చులో సగం దీపాల వల్ల అవుతుందన్నమాట, ఏసీ వల్ల కాదనమాట.
ఇప్పుడు అవునండి, మీరు చెప్పింది నిజం. అందుకే ఏంటంటే ఈ దీపాలు వల్ల మనం కరెంటుని ఖర్చుని పొదుపు చెయ్యాలి అని అంటే ముందు దీపాలు ఆపేయాలి.
మా మంచి సలహా చెప్పారు. కొంపదీసి చీకట్లో తిరగమంటారా ఏంటి?
చూడండి మాస్టర్, అసలు నాకు తెలిసి దీపం అవసరం ఏమిటంటారు
ఏదైనా కనబడాలి అంటే దీపం అవసరం కదా సార్.
కదా? అంటే మనం ఏ వస్తువునైతే చూడాలనుకుంటామో ఆ వస్తువు మీద ఆ లైట్ పడితే చాలు కదా.
అంటే ఏమిటో నాకు అర్థం కాలేదు మాస్టరు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది మాస్టారు? ఇప్పుడు బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులు మీరు ఎప్పుడైనా చూసారా? వాళ్ళ తలకి పచ్చటి టోపీ పెట్టుకుని దానికి బల్బు ఉంటుంది. వాళ్ళు ఎక్కడ ఆ గనుల్లో తిరుగుతూ తిరుగుతూ ఎక్కడ అవసరమైతే అక్కడ లైట్ వేసుకుంటూ ఉంటారు. అలాగే మనం ఇంట్లో కూడా, అఫ్కోర్స్ నేను కొనుక్కున్నాను అనుకోండి ఒక టోపీ విత్ లైటు. సో ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ వస్తువు కావాలన్నప్పుడు అక్కడికి వెళ్ళి లైట్ వేసుకుంటే అక్కడ మనకి ఆ వస్తువుని చూడొచ్చు. పైగా అది బ్యాటరీతో పనిచేస్తుంది. అంటే మనకి ఖర్చు అయ్యేది మహా అయితే ఛార్జింగ్ పెట్టుకుంటే ఏ కరెంటు ఖర్చే.
మహానుభావ, మీరు ఎంత కరెంట్ ఆఫీసులో పనిచేస్తే మాత్రం ఇదా మీరు ఇచ్చే దీపాలు ఆపే సలహా?
మరేమనుకుంటున్నారు
అయినా చీకట్లో ఏ గడపైనా తెగిలి పడిపోతే హాస్పిటల్ అయ్యే ఖర్చు కరెంటు బిల్లు కంటే ఎక్కువైపోతుంది. మీ ఖర్చు సలహాకు నమస్కారం అండి.
మాస్టరు? వెళ్ళొస్తానంటారు.
మంచిది. అయినా మనిషి అయితే చాలదు, మనిషి పుట్టుకు పుట్టితే చాలదు. ఆ మనిషికి ఎవడైనా అవతల వాడు మంచి సలహా ఇస్తే అది చచ్చు సలహా అని ఫీల్ అవ్వకుండా మంచి సలహాగా స్వీకరించే మంచి మనసు ఉండాలి. హ్మ్, ఎప్పుడు వస్తుందో వీళ్ళకి. మంచిదండి.